జీవితంలో చాలా చిత్రమైన విషయం ఏమిటంటే మంచి వాళ్లే ఎక్కువ కష్టాలు పడుతూ ఉంటారు చిత్రమే కాదు బాధాకరమే మంచి చెడ్డ ఆలోచించకుండా ఏ వస్తే చేసేవాడు ఏమిటో సుఖపడుతూ ఉంటాడు చిత్రంగా ఉంటుంది ఆరోగ్యం కోసం అన్ని జాగ్రత్తలు తీసుకున్నవాడికి క్యాన్సర్ వచ్చేస్తుంది సప్త వ్యసనాలు ఉండి విచ్చలవిడిగా తిరిగేవాడు డెబ్బై ఏడు బతికేస్తాడు చాలా మంది చూస్తారు అది వీడు చచ్చిపోతూ ఉంటాడు పెద్దదానికి ఒక గ్లాసు నీళ్ళు ఎక్కువ తాగాలన్న బెంగ పొద్దున్నది మధ్యాహ్నం అది ఉప్పొద్దు కారం వద్దు అని వంద జాగ్రత్తలు తీసుకుంటాడు వీడికి ఏదో వచ్చి పడుతుంది ఎందుకు వచ్చిందో ఆయన అన్ని జాగ్రత్తలు అది అది అతి వచ్చింది కొంప అసలు ముందు ఆరోగ్యం గురించి కాదు దేని గురించి చేసే జీవితంలో ఆరోగ్యం గురించో అందం గురించో ఐశ్వర్యం గురించో ఉద్యోగం గురించో వివాహ జీవితం గురించో దేని గురించో మనం అతిగా జాగ్రత్త పడుతున్నాము అంటే అది పెద్ద వ్యాధి దీన్ని అతి వ్యాధి అంటారు వైద్యులు నిర్వచించగలిగే వ్యాధి మా సాహిత్యవేత్త నిర్వచిస్తారు దీన్ని అతి వ్యాధి అంట ఆరోగ్యం గురించి కూడా అతి జాగ్రత్త పనికి రాదు ఎందుకంటే నువ్వు ఎంత జాగ్రత్తగా చూసినా వెళ్ళిపోవలసింది ఆరోగ్యం అనేది దేనికి ఆలోచించండి ఆరోగ్యం అనే మాట ఆలోచించండి ఆ రోగ ఆ రోగాని భావన ఆ భావం ఆరోగ్యం రోగం లేకుండా ఉండడం అంతే రోగం లేకుండా ఉంటే చాలు అంతకంటే ఏం అక్కర్లేదు అంచేత రోగాలు రాకుండా జాగ్రత్త తీసుకుంటే చాలు ఇంకేదో ఆరోగ్యం పెంచేద్దాం ఇంకా ఏదో సిక్స్ ప్యాక్ ఎయిట్ ప్యాక్ మొహంలో కళ గ్లో దీనికి ఇవన్నీ ఇంకనేసరికి ఏమవుతుంది శీతాకాలం లేపనాలు వేరే వర్షాకాలం లేపనాలు వేరే ఇక వేసవకాలం సోపానాలు వేరే ఇరవై ఆరు డబ్బాలు ముప్పై ఆరు శేషాలు వచ్చాయి నిలువు నిలువుడద్దు దగ్గర ఇందులో ఏది ఓసారి ఇలా తీసి రాయడం అవతల వారేయడం డబ్బు ఖర్చు పైగా ఇవన్నీ రసాయనాలు ఎందుకంటే నిలగుండాలి ఉండడం కోసం వాళ్ళు కలుపుతారు ఇన్ని జాగ్రత్తలు తీసుకునే వాళ్ళని నిజంగా మీరు గమనించండి ఒకసారి ఏదైనా ఈ మద్యపానం లాంటి వ్యసనాల గురించి మాట్లాడుతుంటే కొంతమంది ఉన్నవాళ్ళు అంటారు ఏ ముప్పై ఏళ్ళ పాటు పుచ్చుకుంటున్నా మాకేం రాలా మా ఓకే ఏం పుచ్చుకొని వాడు వచ్చింది పోయాడట్టే ఎందుకు వచ్చింది అంటే వాడు సమర్థించుకుందుకే అంటున్నాడు అయినా నిజం కూడానండి ఉన్నాయి అలా అలా పరిస్థితులు చాలా ఉన్నాయి అలాగే లోకంలో సంస్కృతంలో చమత్కారంగా ఓ మాట ఏం చెప్పారంటే ఏమిటో అసలు మంచి చెడ్డ ఆలోచించి అన్ని జాగ్రత్తలు తీసుకుని లోకం ఏమనుకుంటుందో ఏమనుకుంటుందో చెడ్డ పేరు వస్తుందేమో అని భయపడేవాడికి అన్ని వంకరపాలు వస్తూ ఉంటాయి ఏమి ఆలోచించకుండా చేసేవాడు సుఖంగా ఉంటాడు అన్నాడు సమంత సచ్చరితో అని నాక సంత సచ్చరితోదయ వ్యసనిన ప్రార్భవ్యంత జనాపవాదచకి జనాపవాదచకి జీవంతి దుఃఖం సదా సర్వ్రై జనాపవాదచకి జీవంతి దుఃఖం సదా జీవంతి దుఃఖం సదా అవ్యుత్పన్నీ కృతేన నైవా వాసత వ్యాకులక అవ్యుత్పన్నీ కృతేన వ్యాకులక యుక్తయుక్త వివేక శూన్యకృతయో ధన్యో జన ప్రాకృత యుక్తయుక్త వివేక శూన్యకృతయో ధన్యో జన ప్రాకృతక ఎప్పుడు కష్టమేనా సుఖమేనా మనకి అనుభూతి ఎలా ఉంటుంది అంటే మనం అనుభూతి చెందుతున్న విధానాన్ని బట్టి ఆ అనుభూతి చెందే విధానం వ్యక్తి సంస్కారం మీద ఆధారపడి ఉంటుంది ఈ సంస్కారాలు వ్యక్తి వ్యక్తికి వీరుగా ఉంటాయి భార్యాభర్తల మధ్యలో కూడా ఒకే రకమైన సంస్కారం ఉంటుందని అనుకోవద్దు సంస్కారం అంటే ఏదో గొప్పదనే ఉద్దేశం కాదు ఇక్కడ వాసన అని అర్థం వాసన అని అనే మాటకి సంస్కారం అంటారు సాంకేతిక భాష ఇప్పుడు గిన్నెలో పదార్థం ఉండేటప్పుడు అడుగంటి పోయిందనుకోండి ఏదైనా మాడు కట్టేసి దాని వాసన తర్వాత పదార్థానికి వస్తుంది అలాగే మనస్సులో కొన్ని బంధాలు అడుగంటి పోయి మాడు కట్టేసి కింద ఉండిపోతే అట్టగా అట్టగట్టేసి అవి వచ్చే జన్మకు వస్తాయి అదే వాసన మంచి చెడ్డ సంబంధం లేకుండా వాసన అన్నారు నిజానికి సంస్కారం కూడా మంచి చెడ్డ పాప పుణ్యాల సంబంధమే లేదు కానీ ఏదో జన్మాంతరం సంస్కారం అనే పుణ్యం అనే అర్థంలో వాడతారు పాపం అనే అర్థంలో వాడతారు వాసనని రెండు సందర్భాల్లో వాడతారు ఇది వాడుకున్న తేడా తప్పితే సంస్కారం అనేది పాపానికి కూడా వాడచ్చు శాస్త్ర ప్రకారం తేడా ఏం లేదు మంచి వాళ్ళకి ఎందుకు కష్టాలు ఎక్కువ వస్తున్నాయని అనిపిస్తుందంటే వీళ్ళు అసలు తట్టుకోలేక ముందు వెలవెలాడిపోతూ ఉంటాడు ఎందుకంటే ఇతనిలో మంచితనం ఉంది కానీ మొండితనం లేదు ఆ మంచితనంతో పాటు కొంత మొండితనం అంటే ధైర్యం కూడా మనం సంపాదించుకో మనం మంచి పని చేస్తున్నాం వాడు ఏదో అన్నాడని మనకేమిటి అది చూసుకోవాలి కానీ వీళ్ళు ఎలా ఉంటారు సర్వత్రైవ చికిత వాళ్ళు ఎవరుకుంటారు వీళ్ళు ఎవరుకుంటారు ఇదే జనాపవాద చకిత సర్వత్ర ఎప్పుడు ఏమిటో ఇలా చేస్తే వాళ్ళకి ఎవరైనా అనిపిస్తుందో ఈ సంబంధం చేస్తే నలుగురు ఎవరంటారో నలుగురు ఎవరండి ఆ నలుగురు ఎవరండి మన ఇంటికి ఎవరు వచ్చారు నలుగురు ఇద్దరు కూడా రారు మన ముందు అనేవాళ్ళు ఎవరండి మన ఇంటి ఏదో జరిగింది ఘోరమో నేరము ఎవరో ఏదో అంటారో అనుకుని మనం ఆ చర్య తీసుకోవడానికో ప్రతిక్రియకో లేదు పోనీ మొత్తం వదిలేయడానికో ఎలా ఆలోచిస్తామంటే వదిలేస్తే వాళ్ళు ఏమనుకుంటారో జాతకాని వాడు అనుకుంటారేమో చర్య తీసుకుంటే ఏమవుతుందో కిరాత కూడా అనుకుంటారేమో అని అనుకుంటారేమో అనుకుంటారేమో తప్పితే మనకేమనిపిస్తుంది లోపల ఈ మనకి లోపల అనిపిస్తున్న దానికే ప్రాధాన్యం ఇవ్వాలి కొంతవరకు బయట సమాజానికి మనం ప్రాధాన్యం ఇవ్వాలి కానీ అతిగా పోకూడదు అది కానీ మంచివాళ్ళు మెత్తకదనం కారణంగా మంచితనం కారణంగా మెత్తదనం వచ్చే పూరి మనం ఎంత పొంగుగా వేసినా ఎంత హంగుగా వేసినా మెత్తబడాల్సిందేగా ఎందుకంటే దాని లక్షణం అది ఈ మంచితనంలో ఈ పూరి లాగా ఈ మెత్తదనం ఒకటి ఉంది ఆ మెత్తదనం లేకపోతే సంత సచ్చరితోదయ వ్యసనైనాక వీడికి ఏదో పేకాట వ్యసనం లేదు తాగుడు వ్యసనం అని మనం అనుకుంటా కానీ వీడికి వ్యసనం అవుతుంది అంటే దుఃఖపడ్డాం ఏమిటది సచ్చరిత ఉదయం వ్యసనగా అసలు వీడు సత్ప్రవర్తన కారణంగానే వీడికో దుఃఖం వచ్చింది ఏమిటంటే నేను మంచివాడిని ఇప్పుడు ఒకసారి ఉన్నట్టుండి నన్ను చెడ్డవాడు అనుకుంటే నేను తట్టుకోలేను అసలు ముందు చెడ్డ పని చేయడానికి ఈ పని చేయడం మనకి నష్టం కాబట్టి లోకానికి అపకారం కాబట్టి దాన్ని చేయొద్దని నిర్ణయానికి రావాలి తప్ప నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారంటే తెలియకపోతే పర్వాలేదా ఇది ఇదిలా ఇద్దరం అంటే మన మనస్సే ఎంత ఆత్మవంచినంటే తెలిస్తే బాగుండదు అసలు తెలియకపోతే బానే ఉంటుందా ఇక్కడే మనం తెలుసుకోవాలి నలుగురికి తెలుస్తుందేమో అని భయపడుతున్నాం ఒక నీకు చేసేయాలనే ఉంది బాగా ఇదే మంచితనంలో ఉండే మెదకతాం నిజంగా మనం చిత్తశుద్ధి ఉంటే అది తప్పు పని అని మనకు తెలిసి ఉండడం నలుగురు కోసమేంటి మన కోసమే చేయం ఎందుకంటే ఆ నలుగురు ప్రశ్నిస్తారో లేదో తెలియదు కానీ మిత్రమా చెడ్డ పని చేస్తే మన మనస్సు మనం ప్రశ్నిస్తుందా లేదా ఏ గుడిలోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టిలా అంటూ ఉంటే చేసిన వెదోపనే ఉంటారా వేసుకొచ్చారు ఇక్కడికి అని దేవుడు అన్నట్టుగా మనకే అనిపిస్తుంది అదే చేయలేదు అనుకుంటే ఆయన వెళ్ళి శ్రీ ఆంజనేయం ప్రసరాంజనేయం ప్రమాదం ఏకాయం ప్రకీర్తి ప్రభావి అంటావు అంటాం ఆయన ఏమంటావు ఆయన నిలబడతంగా మనం నిలబడతాం అంటే మంచితనం పేరు మీద ఒక్కోసారి మనం ఆత్మవంతను చేసుకుంటూ ఉంటాం ఎవడికోసం బతుకుతూ ఇది సత్యరితోదయ వ్యాసానండి అక్కడ అంతేకాదు ప్రాదుర్భవ మాటి మాటిమాటికి వారి మనస్సును వారు యంత్రణాహ ని అనిపిస్తూనే ఉంటుంది లోపల అడి చేసుకుంటారు ఈ చేసుకోవడంలో ఎప్పుడు ఏమవుతుందంటే ఏదో గాలితో ఉబ్బిన బొడైన ఓ చోట ఒక్కితే ఇంకో చోట పైకి వచ్చినట్టు పిల్లిని గదిలో పెట్టి కొడితే అది కిటి అది మనిషి కొట్టేవాడి మీదే రెచ్చిపోయినట్టు మనస్సు రెచ్చిపోతుంది అండి ఈ అణిచేసే వాడి మీద తిరుగుబడి చేస్తుంది అందుకే మన సంప్రదాయంలో సంస్కృతిలో ఏ వయస్సు కా ఆ పెళ్లి చేసేయడం ఆ పిల్లల కన్నాం ఎంత పేదరికంలో ఉన్నా పోరాటిక వయస్సు వచ్చి పెళ్లి చేసి ఎందుకంటే వాడికి ఏవో అనిపిస్తూ ఉంటాయి ఈ వదిలేస్తే ఎవడో పట్టుకుంటాడు లేని పోను కూడా అదేదో మనమే పడితే ఈ వేళ కొద్ది తప్పదుగా అని ఏ వయసు అవసరం పోని సంవత్సరం ఏర్పడితే ఓ బాధ్యత వాడే చూసుకుంటాడు మంచి ఉద్యోగం భార్య అంటుందని అనిపిస్తుందిగా తల్లిదండ్రుల మీద ఆధారపడతాడు అవమానం కదా కాకపోతే పోనీ ఇంకోటి అనుకుందా పోనీ అంత అయితే ఏమో ఇంకా ఆధారపడితే ఆస్తి మంచి ఇచ్చి ఇచ్చేయండి ఇచ్చేద్దాం ఇది ఎలాగో ఇవ్వాల్సిందే కదా కొన్ని ఇచ్చేసి ఇంక వెడగొట్టేస్తే నేను నీవు ఇచ్చేమోటో ఇచ్చేస్తున్నావు ఇంక నీ అభివృద్ధితో నాకు నీ నీ నష్టంతో నాకు సంబంధం లేదు మళ్ళీ తర్వాత అది చేసి అది అలా నష్టపోయి ఎలా నష్టపోయా వచ్చింది నన్ను అడగదు ఇదో మంచిది నువ్వు చెడిపోతే వాడి చెడిపోతాడు ఇలాగ ఒక నిర్ణయానికి రావాలంటే ఖచ్చితంగా ఉండాలి కానీ మాటి మాటికి మనసులో వచ్చే ప్రతి ఆలోచన ఒక తెగింపును మనం అడిచేసేవనుకో అది మరి ఇంకో రకం రకరకాల కోరికలు కించిత్ ధర్మం కించిత్ అధర్మం ఉంటే ఉండొచ్చు అవి కూడా బలవంతంగా నియంత్రించుకోలేదు అంతేకాదు సంత సర్వత్ర సర్వత్రైవ జన అపవాదచకిత ఎప్పుడు కూడా వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని జీవన్ నుంచి దుఃఖం సదా ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటారు అందువల్ల ఇంత మంచి ఉండి కూడా సత్ప్రవర్తన కలిగి ఉండు కూడా ఒక్క పని సరిగ్గా చెయ్యలేడు యాతన పడిపోతూ ఉంటాడు ప్రతిదానికి వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని అందులో శాస్త్ర గ్రంథాలు కూడా చదువుకుంటే ఇంకా చెప్పక్కల అవి పొడుస్తూ ఉంటే మాటి మాటికి ఫలానా మనుస్మృతిలో చదివావు కదా నువ్వు చేయద్దా అంటారు మనుస్మృతి ఈ కారణం కాదు కృతయుగానికి ఈ కారానికి యాజ్ఞ వాళ్ళకి స్మృతి చాలా మందికి తెలియదు మనుస్మృతి ఈ కారణం కాదు అందులో ఉన్నవన్నీ ఇప్పుడు చేయడం సాధ్యం కాదు అందులో తగల తగలబెట్టే కూడా అనవసరంగా తగలబడుతున్నారు దాన్ని మనస్ఫూర్తి ఇప్పుడు సంబంధించింది దగ్గర అలాగనే అన్ని చందమని కాదు అన్ని ధర్మాలు మనుస్మృతులు మనం ఇప్పుడు పాటించక్కల కృతజ్ఞం వాళ్ళు వాళ్ళ బుద్ధులను పెట్టి మనుస్మృతి పెట్టారు మనకి ఇప్పుడు యాజ్ఞ వాళ్ళకి పరాశర స్మృతి కూడా వర్తిస్తుంది ధర్మశాస్త్రంలోనే తేడాలు ఉన్నాయి